హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే ఈరోజు సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా మనకి ఇంట్లో, అదే హాట్ ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసుకోవడానికి అట్లా పెడతా ఉంటాం కదా ఫుడ్ ఐటమ్స్, దాంతో ఒకటి యూజ్ఫుల్ యూజ్ఫుల్ టిప్ ఒకటి షేర్ చేసుకుంటున్నానండి మీతో. ఇది నా ఓన్ టిప్ అయితే కాదు. ఇప్పుడు ఇంకా పండగ కదా, పండగకి అంతా క్లీన్ చేసేసుకొని మనము బెడ్షీట్స్, కర్టెన్స్ అవన్నీ క్లీన్ చేసేసుకుంటుంటాం కదా. అలా నేను కూడా చూస్తూ ఉంటే నాకు ఇది ఒకటి మంచిగా అనిపించింది అనమాట. ఏంటి సిల్వర్ ఫాయిల్తో ఏం చూపిస్తున్నారు అని చూస్తే వాళ్ళైతే సిల్వర్ ఫాయిల్ అదే పేపర్ తీసుకొని ఇలా ఒక త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నారనమాట. నాకు ఇది డబల్ ఉన్నింది రోల్, సో నేను అందుకనే త్రీ పార్ట్స్ మూడు పేపర్ల కింద తీసుకుంటున్నాను అనమాట. అలా తీసుకొని ఒక్కొక్క పేపర్ని మనము ఇలా బాల్ లాగా చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ అలా చేసుకుంటే చాలన్నమాట. అలా వాళ్ళు ఒక త్రీ బాల్స్ చేసి చూపించారు. దీంతో ఏం చేస్తారు అబ్బా అని చూశాను అనమాట నేనైతే. సరే ఇలా చేసేసుకొని వీటిని వాషింగ్, మనం బెడ్షీట్స్ వాష్ చేస్తుంటాం కదా, బెడ్షీట్సే కాదండి మనం డైలీ వేరు బట్టలైనా సరే వాష్ చేసేటప్పుడు ఇవి యూజ్ చేయొచ్చు అని చెప్పారనమాట. నేనైతే ఇప్పుడు క్లీనింగ్ చేసుకుంటున్నాను కాబట్టి బెడ్షీట్స్ వేసేది ఉన్నాయన్నమాట మిషన్లో. బెడ్షీట్స్ వేసి దాని దాంట్లో వేసి చూద్దాము అని వేస్తున్నాను అనమాట. అసలు ఎందుకు యూజ్ చేస్తారు ఇవి అంటే మనకు మురికి బాగా పోతుంది, అలాగే బట్టలు కానీ బెడ్షీట్స్ కానీ ముడతలు లేకోకుండా నీట్గా వస్తాయి అని చెప్పేసి చెప్పారనమాట దాంట్లో వీడియోలో. మనకు సరే చూద్దాము, ఒకసారి ట్రై చేద్దాము, ఎలాగో ఇంట్లోనే ఉంది కదా, మనమైతే కొనుక్కునే అవసరం ఏం లేదు, ట్రై చేద్దాము, ఒకవేళ మంచిగా ఉన్నింది అనుకోండి, అదే ఆ మురికి మంచిగా పోయి మనకు ముడతలు పడుకోకుండా ఉంటే మంచిదే కదా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. మనం ఎప్పుడైనా సరే బట్టలు వేసేటప్పుడు వాషింగ్ మిషన్లో త్రీ బై ఫోర్త్ వేసుకుంటే బట్టలు అనేటివి నీట్గా వాష్ అవుతాయి అన్నమాట. అలా వేసేసుకొని ఇవి త్రీ బాల్స్ పెట్టేశాను. పెట్టేసేసి పెట్టేసి డోర్ క్లోజ్ చేస్తున్నాను అనమాట. డోర్ క్లోజ్ చేసినాక ఇంకా మనకి దానికి సంబంధించిండేటి ఫ్యాబ్రిక్ కండిషనరు, అదే లిక్విడ్ డిటర్జెంటు, కంఫర్ట్ వేసాను అనమాట. వేసి ఆన్ చేశాను. నేనైతే రెగ్యులర్ వాష్, మనం బట్టలు వాష్ చేస్తాం కదా, ఆ ఫంక్షన్ అయితే ఆన్ చేశాను అనమాట. ఆన్ చేసినాక చూపిస్తున్నాను మీకు అవి ఎలా తిరుగుతాయి ఏంటి ఏం యూజ్ అని చెప్పేసి. ఇంక వాటర్ అయితే రావడానికి కొంచెం టైం పడుతుంది కదండి. అలా ఒకసారి రోల్ అయ్యాక అవి మొత్తం తిరుగుతూ ఉన్నాయన్నమాట. నాకు అర్థమైంది, ఓకే ఇట్లా తిరుగుతా తిరగడం వల్ల బట్టలు ఒకటికొకటి అతుక్కోకోకుండా, అదే మడ ఒక దాంట్లో ఒకటి స్టక్ అవ్వకోకుండా డివైడ్ అయ్యి ఈజీగా వచ్చేస్తాయేమో అని అనుకున్నాను నేనైతే. సరేలే అని చెప్పేసి ఇంకా వాష్ ఆన్ చేసేసి అయితే నేను వెళ్ళిపోయాను పని చేసుకోవడానికి, ఎందుకంటే మనకు ఫంక్షన్ అంతా కావడానికి టైం పడుతుంది కదా. బట్టలు అయితే వాష్ అయిపోయాయండి. నేను చూ చూపిస్తున్నాను చూడండి మీకు.
నిజంగా నేనైతే మామూలుగా మనము బట్టలు కానీ బెడ్షీట్స్ కానీ అలా వేసినప్పుడు ఏమైతాయంటే కొంచెం పెద్దవైతే ఇట్లా ఒకటికి ఒకటి చుట్టుకొనేసి బాగా ముడతలు పడిపోతాయి కదా. దీ ఇక్కడ ఏమైందంటే మీ విడివిడిగా ఉన్నాయన్నమాట. అంటే ఒకదానికొకటి చుట్టుకోలేదు బట్టలు. అలాగే మురికి కూడా బాగా నీట్గా వెళ్ళాయండి. ముడతలు మనకు ఒకటికొకటి మెల్లబెట్టుకు అదే ముడతలు ఏమంటారు చుట్టేసుకుంటేనే కదా మడతలు అయితే ఎక్కువ పడేది. సో ఏ దానికి అదానికి డివైడ్ అయ్యి సపరేట్ సపరేట్ ఉన్నాయన్నమాట బెడ్షీట్స్ కూడా. బాగా నాకైతే టిప్ బాగానే వర్కౌట్ అయ్యింది అని చెప్పేసింది. ఇది కూడా కొంచెం వాటర్ని పీల్చేసుకొని మెత్త సాఫ్ట్ అయిపోయింది అనమాట ఉండ. మీకు చూపిస్తున్నాను చూడండి, ఆరేసిన తర్వాత చూపిస్తున్నాను. బట్టలు అయితే బెడ్షీట్స్ అయితే నిజంగా చాలా తెల్లగా అయిపోయినాయి అనమాట. అంటే మామూలుగా కూడా ఉంటాయి, కాకపోతే నాకు ఎందుకో కొంచెం రెగ్యులర్గా దానికంటే మంచిగా అనిపించింది అనమాట. మురికి ఎంత బాగా నీట్గా అయిపోయినట్టు అనిపించింది. ముడతలు కూడా చాలా తక్కువ అనిపించాయి. ఒకదానికొకటి మడ మెల పెట్టుకున్నప్పుడు మనకు కొంచెం ఎక్కువ ఫోల్డింగ్స్ పడతాయి కదా, అలాగా కాకుంటే ఇది కొంచెం బాగానే అనిపించింది అనమాట. బెటర్గా అనిపించింది. టిప్ అయితే బాగా వర్కౌట్ అయిపోయింది, వర్కౌట్ అయింది. ఈసారి ఇలా ట్రై చేయండి. ఇక మిగతా రెండు బాల్స్ అయితే ఈడున్నాయి, ఇవైతే మళ్ళీ యూజ్ చేయకూడదు, పడేసేయాలి అని చెప్పారనమాట. ఈ టిప్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.